తర్వాత జిల్లా.
మా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అమ్మా.
రాము.
సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారిది బర్త్డే. పెన్షన్లు వస్తున్నాయా నెల నెల? వాలంటీర్లు తెచ్చిస్తున్నారా?
మళ్ళీ చేస్తాం.
భీమన్నా ఏ బండి ఎక్కావు? నా బండి ఎక్కావా?
ఈరోజు జనం మెచ్చిన నేత, జననేత మన జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సిటీ ప్రెసిడెంట్ శంకర్ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వృద్ధాశ్రమంలో జగనన్న బర్త్డేకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా మేము ఏదో ఒక ప్రోగ్రాంలో జగనన్న బర్త్డే కానీ, వాసన్న బర్త్డే కానీ, అలాగనే మా రాజశేఖర రెడ్డి గారి బర్త్డే కానీ వృద్ధాశ్రమంలోనే మేము బీసీసీఎల్ తరఫున ఆనవాయితీగా వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వృద్ధాశ్రమంలో వీళ్ళందరికీ జగనన్న బర్త్డే సందర్భంగా వీళ్ళకన్నికి నిత్యావసర వస్తువులు ఇవ్వటం అన్నిటికీ సంతోషంగా ఉంది. ఎప్పుడు జగనన్న బీసీల పక్షపాతి, బీసీ ఎస్సీ మైనార్టీలు బాగుండాలని వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం ఎంతవరకు ఉపయోగపడుతుంది. కొన్ని 2,40,000 కోట్ల రూపాయలు ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకే పంచిపెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కనుక రేపు రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకునే వరకు మనందరం కష్టపడాలని సందర్భంగా తెలియజేస్తూ, అట్నే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, మన బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యతలు మనందరం తీసుకోవాలని సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు జననేత జగనన్న పుట్టినరోజుకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రకాశం జిల్లా టైగర్ వాసన్న సూచనల మేరకు ఇక్కడ విశ్వసేవిక ట్రస్ట్లో గోలి తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అందుకే ముందుగా తిరుపతిరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. జనం మెచ్చిన నేత, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మీరు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వాసన్న నా సూచన మేరకు బీసీసీఎల్ ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఈ తదుపరి కార్యక్రమాలకి అటెండ్ అవుతాము. అలాగే ఈరోజు ఇంత బీసీలకి మంచి పథకాలు ఇచ్చిన నేత ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుంది. అలాగే 2024లో కూడా బీసీలు అందరం ఐక్యత ఉండి ఆయనకి మద్దతుగా ఉండి మంచి మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ, అలాగే ఇక్కడ వాసన్నకు కూడా మంచి మెజార్టీతో మేము నడిపిస్తామని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. Thank you.
ఇటు వచ్చి మా దగ్గర వచ్చి తీసుకో.
నమస్కారం. ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జిల్లాలో పలు కార్యక్రమాలతో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మాతా శిశు వైద్యశాలలో ఉన్న పేషెంట్స్కి బ్రెడ్ అవి చేయటం జరిగింది, ఫ్రూట్స్ అవి ఇవ్వటం జరిగింది. అలాగే మన ఒంగోలులో పలు కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ప్రతి ఒక్కళ్ళు, కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా సీఎం గారి వెంట ఉండి వారి జన్మదిన సందర్భంగా మనం రాబోయే జన్మదినానికి why not 175 అనే విధంగా అందరూ ఆ కానుకను అందించాలని కోరుకుంటూ మరొక్కసారి మా వాసన తరఫున కూడా ప్రజలందరికీ జగన్మోహన్ వాసన తరఫున, ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం అండి. ఈరోజు మన హానరబుల్ సీఎం గారి జన్మదినం సందర్భంగా మా ఉడా చైర్మన్ గారు, మేడం గారు మా హాస్పిటల్కి వచ్చి మా పేషెంట్లకి ఈ ఫ్రూట్స్, బ్రెడ్ ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయటం చాలా సంతోషం అండి.
మాట్లాడండి.
ఈ సందర్భంగా మేడం గారికి అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా ఉత్సాహంగా అనేక పలు సేవా కార్యక్రమాలు వాసన్న ఆదేశాల మేరకు చేయడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మాతా శిశు వైద్యశాలలో వడా చైర్మన్ గారైనటువంటి మీనా కుమారి గారి ఆధ్వర్యంలో పేషెంట్లకి అలాగే బాలింతలకి వాళ్ళకి బ్రెడ్స్ అలాగే పండ్లు ఇవి కూడా అందించడం జరిగింది. నిండు నూరేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ దిశగా ప్రజలందరి మన్ననలు పొందుతూ తిరిగి మళ్ళా 2024లో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ, అలాగే ఆయన ఏదైతే ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజున బడుగు బలహీన వర్గాలందరినీ కూడా హక్కును చేర్చుకొని ఈ రోజున ముందుకెళ్తా ఉన్నారు.
24.
అదే దిశలో ఆయన పయనించి ఆయన ఏదైతే ఉద్యమంగా ఈ రోజున why not 175 అని ఆయన చేపట్టారో ఆ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకుంటూ వాసన్న అండదండలతోటి ఆయన ఈ రోజున మాకు ఆయన ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని కూడా చేయటం జరుగుతూ ఉంది. ప్రజలందరి దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి నిండు నూరేళ్లు ఆయన ఆయుర ఆరోగ్యాలతో పాటు అధికారంలో కూడా ఉండాలని చెప్పేసి మహిళలందరి తరఫున మేము కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణంలో పలు కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది, సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన ఒంగోలు నియోజకవర్గం నుంచి మహిళల తరపున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే why not 175 అన్న కార్యక్రమంలో భాగంగా రాబోయే ఎలక్షన్లో వాసు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము.
Why not 175.
మేమందరం కలిసి జగనన్న అభివృద్ధికి మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి శాయశక్తుల కృషి చేసి చేస్తామని.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో, అలాగే మన మాతా శిశు వైద్యశాలలో, అలాగే ఇంకా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మా వాసన్న ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము చేపడుతున్నాము. జగనన్న ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా జగనన్న రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మేము చూడాలి. దాంట్లో మా వాసన్న మంచి మెజార్టీతో గెలిచి మేము మా నియోజకవర్గంలో మా వాసన్న మేము గెలిపించుకొని జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మా జగనన్న ఇంకా ఎన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాం.
ఈయన అన్నీ రెడీ చేస్తాను.
రే మీరు తీసుకెళ్ళమాకండి వాళ్ళకి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి, మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ బొమ్మరిల్లులోని ఆర్ఫన్ స్కూల్లో కేక్ కటింగు ప్లస్ సరుకులు పంపిణీ బైరెడ్డి అరుణ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అలాగే నేను ప్రతి ఎవ్రీడే 26 నా బర్త్డే, ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో ఒక పాపను నేను అడాప్ట్ చేసుకొని అమ్మాయి స్కూల్ ఫీజు కడతా ఉన్నాను. ఈ సందర్భంగా నేను 26th కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఊళ్ళో ఉండట్లేదు కాబట్టి ఆ అమ్మాయికి కావాల్సిన స్కూల్ ఫీజు అమౌంట్ అది ఇవ్వడం జరిగింది.
ధైర్యం ధైర్యం.
అదే
కానీ అక్క.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర మహిళా విభాగం తరపున, రాష్ట్ర మహిళల తరపున నేను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జిల్లా రథసారథి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బొమ్మరిల్లులో అనాథ పిల్లలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని మేము అందరం భావిస్తున్నాము. అలాగే మన జిల్లా మా ఎమ్మెల్యేగా వాసన్న గెలిచి మళ్ళీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని మా మహిళలందరూ కోరుకుంటున్నారు. మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
జననేత జగనన్న యొక్క బర్త్డే సందర్భంగా మరి జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి మరి కేక్ కటింగ్తో స్టార్ట్ అవుతూ అలాగే మరి అనేక సేవా కార్యక్రమాలు మరి జిల్లా పార్టీ ఆధ్వర్యంలో జరగడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మరి మహిళల తరపున అలాగే మా మున్సిపల్ నగరపాలక సంస్థ తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జనం మెచ్చిన నాయకుడు, జనంలో నుంచి పుట్టిన నాయకుడు జననేత జగనన్న. వారు ఒక్క మాట మీదనే కాకుండా మాట తప్పని మడం తిప్పని నాయకుడుగా ఏదైతే మరి వారిని వాగ్దానం చేస్తున్నారో మరి నవరత్నాల పేరుతో ముందుకు వస్తూ మరి ప్రజలందరి యొక్క అవసరాలను తీరుస్తూ ప్రజల్లో నుండి చిరస్థాయిగా నిలిచే నాయకుడిగా మరి పేరు పొందుతూ ముఖ్యంగా మహిళామ తల్లులకి అన్ని రకాల అవసరాలను తీరుస్తూ అలాగే మరి ఇళ్ల పట్టాల దగ్గర నుంచి మరి సొంత ఇంటి కల నెరవేర్చే దగ్గర నుంచి అలాగే మరి 45 వయసు వాళ్ళని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఆసరా దగ్గర నుంచి అలాగే ప్రతి ఒక్కరికి మరి ఎస్సీ మాలో ఉన్నటువంటి మరి లోకల్ బాడీ ఎలక్షన్స్లో అయితే 50% రిజర్వేషన్ దగ్గర నుంచి ప్రతి దాంట్లోనూ కూడా మాకెంతో ఆసరాగా ఉన్నట్టు మరి జగనన్నే రాబోయే రోజుల్లో కూడా సీఎంగా ఉండాలని, అలాగే ఈ జిల్లాలో మరి ఈ జిల్లా రథసారథి అయినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి మా ఒంగోలుకి ఎన్నిక కాబట్టి భారీ మెజార్టీతో ఎన్నిక కాబట్టి వారు కూడా మరి తొందరలోనే మినిస్టర్గా కావాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు ముఖ్యంగా మరి నా ఫ్రెండ్ అరుణ ఇక్కడ బొమ్మరిల్లులో నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడము, అలాగే విశ్వసేవకాలను కూడా మరి నిత్యావసర సరుకులు, అలాగే అన్నదానము, అలాగే మరి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హలో చెప్పు. బయట ఉన్నా. ప్రోగ్రామ్ ఉన్నా ఏమి వెళ్ళా? ఇంకా వెళ్ళలేదా ఎగ్జామ్కి? సరే వస్తాలే, వస్తాలే అంటున్నా.
ఈరోజు జగన్ గారి బర్త్డే పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు చేయటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా పార్టీ ఆఫీస్ నుంచి, అలాగే ఈరోజు జరిగే విశ్వసేవిక ఆశ్రమం, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ బాలింతల హాస్పిటల్ కాడ నుంచి, అలాగే మన బొమ్మరిల్లు, తర్వాత డెఫెండమ్ స్కూల్లో పిల్లలకి మైనార్టీస్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మైనార్టీస్ తరపున ప్రత్యేకంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆయన ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం, ముఖ్యంగా మైనార్టీస్ అందరి తరపున ప్రకాశం జిల్లా మైనార్టీస్ అందరూ, అలాగే ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గం నుంచి ఒంగోలు పట్టణంలోని మైనార్టీస్ అందరి తరపున కూడా ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే మరిన్ని బర్త్డేలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.